పెసరపప్పుతో ఓసారి ఇలా కర్రీ ట్రై చేయండి. ఈ హెల్దీ రెసిపీ మీ ఫేవరెట్ లిస్ట్లోకి చేరిపోవాల్సిందే. ముందుగా ఇందుకోసం నాలుగు గంటలు కానీ ఒక రాత్రి కానీ నానబెట్టుకున్న పెసలు తీసుకొని ఈ విధంగా కుక్కర్లో ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు నీళ్ళు చొప్పున వేసుకోవాలి. ఇందులోనే రెండు యాలకులు, రెండు లవంగా, కాస్త పట్ట, రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకొని నాలుగు నుంచి ఐదు విజిల్ వరకు మీడియం ఫ్లేమ్లో రాణించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత పోపు కోసం కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర, కాస్త ఎండుమిర్చి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వెల్లుల్లి కూడా సన్నగా కట్ చేసి బాగా వేగనివ్వాలి. ఇందులోనే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను కూడా వేసుకొని బాగా గుజ్జులాగా రానివ్వాలి. ఇదంతా కూడా ఈ విధంగా వేగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పెసరపప్పు అంతా వేసుకొని ఇందులోనే ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చివర్లో కాస్త కొత్తిమీర ఉంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని సర్వ్ చేసుకోవడమే.